సదాశివపేట పట్టణంలో మెదక్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డికి మద్దతుగా రోడ్ షోలో పాల్గొన్న మాజీ మంత్రి హరీష్ రావ్, ఎమ్మెల్యే చింతా ప్రభాకర్.
గట్టిగా చప్పట్లు. అదేవిధంగా ఉన్నత విద్యావంతుడు, మేధావి, కలెక్టర్ గా ఈ జిల్లా ప్రజలకు సేవలు అందించిన మెదక్ పార్లమెంటు మన పార్టీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి గారు కూడా గట్టిగా చప్పట్లతో స్వాగతం తెలపాల్సిందిగా కోరుతున్నాం.
అన్నా చింత ప్రభాకర్ గారు వేదికపైకి రావాలను.
శివరాజ్ పాటిల్ గారు, మన జన హృదయ నేత, మనందరి గుండె చప్పుడు మన మాజీ మంత్రి హరీష్ అన్న గారు, మన అభ్యర్థి వెంకట్రామరెడ్డి గారు, వేదిక మీద ఉన్న పెద్దలు ముఖీం గారు, మీరే క్యాండిడేట్ అయి మరి సర్వశక్తులుండి నా గెలుపు గురించి ప్రయత్నం చేసిన మీ అందరికీ మరి సేవ చేసే భాగ్యాన్ని నాకు కల్పించినందుకు నేను ధన్యుణ్ణి. మరి ఇదే రకంగా ఇప్పుడు ఎంపీ ఎన్నికలు వచ్చినాయి. మన కేసీఆర్ గారు మన పార్టీ అధినేత మరి మన అభ్యర్థి మెదక్ పార్లమెంట్ అభ్యర్థి వెంకట వెంకట్రామరెడ్డి గారికి ఆశీర్వదించి ఇక్కడికి పంపించిండ్రు. మన ఆశీర్వాదం మన అండదండలు వీరి మీద నిండుగా చూపించి మరి గతంలో సదాశివపేట మండలంలో సదాశివపేట టౌన్ లో ఏ ఆదరణ అయితే చూపించి ఎంత మెజార్టీ అయితే ఇచ్చిండ్రో అంతకంటే తగ్గకుండా మెజార్టీని ఇవ్వాల్సిందే మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తా ఉన్నా. ఎందుకంటే మనం అభివృద్ధి చేసుకోవటానికి మరి ఈ ప్రభుత్వం మీద పోరాటానికి నాకు తోడు కావాలి కాబట్టి వారి తోడు నాకు బలమవుతుందని మీ అందరికీ అర్థిస్తున్నా. మరి పెద్దలు ఇంకా మాట్లాడాల్సిన వాళ్ళు మరి హరీష్ అన్న ఉన్నాడు. మరి గతంలో కూడా మన సదాశివపేటకి అన్ని రకాల అభివృద్ధి మనం చేసుకున్నాం. హాస్పిటల్ అయితేనేమి, అదే రకంగా బస్ స్టాండ్ అయితేనేమి, సుందరీకరణ విషయంలో, ఊవజరు చెరువు విషయంలో అయితేనేమి, హిందూ ముస్లిం క్రిస్టియన్లకు ఐదు ఎకరాల ఐదు ఎకరాల ఐదు ఎకరాల స్థలాల నుంచి పూర్తిగా అభివృద్ధి చేసుకున్న విషయంలో కానీ, మరి మంచినీళ్ళకు సంబంధించి ఎనిమిది వాటర్ ట్యాంకులు ఈఎల్ఎస్ఆర్ వాటర్ ట్యాంకులు కట్టి పూర్తిగా మనకి దాహార్తి తీరుతున్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. ఇంకా ఎంత జరిగినా ఇంకా కొంత అభివృద్ధి మిగిలి ఉంది కాబట్టి ఈ అభివృద్ధి పూర్తి చేసుకోవడానికి నాకు తోడు వెంకట్రామరెడ్డి గారిని ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తూ మీ దగ్గర సెలవు తీసుకున్నా. జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
చెప్పిన అబద్ధాలను మనం ఆమోదించినట్టు అవుతుంది, వాళ్ళ మోసాలను మనం ఆమోదించినట్టు అవుతుంది. దీన్ని బాగా ఆలోచించాలని కోరుతున్నా. కాంగ్రెస్ సంగతి బయట పడ్డది. ఐదు నెలలనే వద్దురో నాయన ఈ పాలన అంటున్నారు అందరు. ఇవాళ కాంగ్రెస్ వాడు వచ్చినాక కొత్త కొత్త దేవుడు కానీ పాతవి కూడా పోయినాయి. కరెంటు రోజుకు నాలుగు సార్లు ట్రిప్ అవుతున్నది. మంచినీళ్ళు మున్పటి లెక్క కొత్తలేవు. దవాఖాన పోతే కేసీఆర్ కిట్ బంద్ అయింది. ముసలోళ్ళకి మున్పటి లెక్క పింఛన్ వత్తలేదు. ఆడపిల్ల పెళ్లి పెడితే లక్ష రూపాయలు లేదు. తులం బంగారం బంద్ అయిపోయింది. పాతవి కూడా పోయినాయి కాంగ్రెస్ వాళ్ళకి. అయితే కాంగ్రెస్ వాళ్ళ మీద భ్రమలు పోయినాయి, కొడుకుల సంగతి చెప్పుదామని తయారున్నారు అందరూ. కానీ ఒక్కటే నేను అనేది, కాంగ్రెస్ వాళ్ళ మీద కోపం గిట్ట ఆయనతో మీరు బీజేపీ గిట్ట ఓటేసిరు అనుకో, పేరు మీకెళ్ళి పొయ్యబడ్డట్టు అవుతుంది, ఆయన ఆగమైపోతాం. తస్మాత్ జాగ్రత్త అని చెప్పి మనం చేస్తా ఉన్నా. ఆ బీజేపీ వాళ్ళు ఏం చేసిన చెల్లె ఏమనంటే దేవుని పేరు చెప్తారు. పొద్దుగాలేసి మనం దేవుని మొక్కమా? అందరం మొక్కుతాం. నేను కూడా పొద్దుగాలేస్తే రోజు దేవునికి పూజ చేసి హనుమాన్ చాలీసా చదివినాకనే ఇంటికెళ్ళి బయటకు వస్తా. చదువుమంటే గడగడ చదువుతా నేను కూడా హనుమాన్ చాలీసా నోటికి చదువుతా నేను. ఇక వాళ్ళే మొక్కినట్టు దేవుని పేరు చెప్పి ఓట్లు అడుగుతున్నారు బీజేపీ వాళ్ళు. ఏమన్నా చేసిండ్రా బీజేపీ వాళ్ళు? పదేండ్లు ఢిల్లీలో బీజేపీ గవర్నమెంట్ ఉంటే ఏమన్నా ఒక్కటన్నా గరీబోళ్ళకి చేసిండ్రా చెల్లె? చేసిండ్రా తమ్మి?
చేసిండ్రు చేసిండ్రు కొన్ని చేసిండ్రు. మూడు వందల యాభై ఉన్న సిలిండర్ వెయ్యి రూపాయలు అయితే చేసిర్రు ఆ బీజేపీ వాళ్ళు. చేయలేదా? అరవై రూపాయల పెట్రోల్ డీజిల్ వంద రూపాయలు అయితే చేసిర్రు ఆ బీజేపీ వాళ్ళు. జిఎస్టి గా జిఎస్టి పెట్టి పాల మీద, పెరుగు మీద, ఉప్పు మీద, పప్పు మీద, మంచి నూనె మీద జిఎస్టి పెట్టి ధరలు మాత్రం పెంచిండ్రు అయ్యా బీజేపీ వాళ్ళు. పెంచలేదా ధరలు? ఆకాశాన్ని అంటేనే గరీబోడు బతకకుండా ధరలు పెంచింది బీజేపీ పార్టీ. ఆ బీజేపీకి ఎందుకు ఓటేయాలి? మన తెలంగాణకు మెడికల్ కాలేజ్ ఇచ్చిండ్రా? ఒక నర్సింగ్ కాలేజ్ ఇచ్చిండ్రా? నాలుగు నెలలకి ఎంత? పదివేలు. అంటే ఇవాళ ఈ కాంగ్రెస్ వాళ్ళు, ఈ రేవంత్ రెడ్డి ఈ తెలంగాణలోని ప్రతి చెల్లెకు అక్కకు పదివేల రూపాయలు ఈ కాంగ్రెస్ వాడు బాకీ పడ్డాడు. అందుకే ఎవడన్నా ఊళ్ళకు కాంగ్రెస్ వాడు ఓటేయమని అడిగితే, బిడ్డ నువ్వు పదివేలు బాకీ పడ్డవురా మాకు, పదివేలు ఇచ్చినాక నువ్వు ఓటు అడగాలని చెప్పి ఈ కాంగ్రెస్ వాళ్ళకు చీపుర్లతోని మీరు స్వాగతం చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇవాళ ముసలోళ్లకు ముసలోళ్లకు భర్త చనిపోయిన వాళ్ళకు రెండు వందలున్న పెన్షన్ కేసీఆర్ రెండు వేలు ఇచ్చిందా లేదా? ఇస్తారంటే ఇచ్చిందా లేదా? ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసిండ్రు? అవ్వా తాతలంతా కేసీఆర్ కోటేస్తుర్రని మేము నాలుగు వేలు ఇస్తాము అన్నారు. జర గది కూడా చూపిరా తమ్మి. పడ్డాయవా? పర్లేదా? మరి ఇక కుల్లం కుల్లా నాలుగు వేలు పడ్డోళ్ళంతా కాంగ్రెస్ కోటైంది, పడనోళ్ళంతా కారుకు వెంకటరామరెడ్డి కోటైంది. అవి బయటకు నేను చూస్తా ఇక. అంతేనే కాదా? మేము మాట ఇచ్చినాం, రెండు వందలు రెండు వేలు చేస్తా అంటే బరాబర్ ఇచ్చినాం. వీళ్ళు ఏమన్నారు? ఎంత ముద్దుగా చెప్పిండు, వచ్చే నెల వచ్చే నెల నాలుగు వేలు పెడతాడు. వచ్చే నెల పోయి ఐదు నెలలకు వచ్చే, ఐదు నెలలకు వచ్చినా ఆ ఇచ్చే రెండు వేలు కూడా చక్కగా ఇస్తలేడు. కేసీఆర్ ఉండగా పది తారీఖు వచ్చు. ఇప్పుడు రోజు పోస్ట్ ఆఫీస్ పోయి పడ్డాయా బిడ్డ అంటే పర్లేదు పో, మళ్ళా పోవుడు పర్లేదు. ముప్పై తారీఖు దాకా పింఛను పట్టలేదు. నడిమిట్లో ఒక్క నెల జనవరి నెల ఇచ్చే రెండు వేలు కూడా ఎగ్గొట్టింది, ఒక నెల అది కూడా ఎగ్గొట్టింది. మరి ఇప్పుడు మరి ఆలోచించాలి, అవ్వ తాతలను అక్క చెల్లెలను మోసం చేసిన ఈ కాంగ్రెస్ వాళ్ళకు బుద్ధి చెప్పాలా వద్దా? మళ్ళా కూడా మీరు కాంగ్రెస్ కోటేసిరనుకో గొర్రె కషాయుల్ని నమ్మినట్టు అవుతుంది, అబద్ధాలకు మద్దతు ఇచ్చినట్టు అవుతుంది, మోసాలను మనం మద్దతు ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఈ అబద్ధాల కాంగ్రెస్ కు, మోసం చేసిన కాంగ్రెస్ కు పార్లమెంట్ ఎన్నికల్లో మీ ఓటుతో పోటు పొడవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఆడవిలో పెళ్లి పెట్టుకుంటే కళ్యాణ లక్ష్మి ఇచ్చిండా లేదా కేసీఆర్? ఇవ ఈ కాంగ్రెస్ ఆయన అంటాడు తులం బంగారం ఇస్తా అన్నాడు. జర చూపిరా తమ్మి.